Hyderabad Madannapet kidnap కథ సుఖాంతమైంది. kidnap కి గురైన తొమ్మిది నెలల పాపను రక్షించారు పోలీసులు. జహీరాబాద్ లో కిడ్నాపర్ షెహబాజ్ ఖాన్ ను అదుపులోకి తీసుకున్నారు. ఎంజీబీఎస్ లో జహీరాబాద్ బస్ ఎక్కినట్లు గుర్తించారు. జహీరాబాద్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కిడ్నాపర్ షెహనాజ్ ఖాన్ ను అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాపర్ నుంచి పాపను రక్షించి తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు. Hyderabad Madannapet నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో తొమ్మిది నెలల పాపను ఛత్తీస్గఢ్ కు చెందిన పని మనిషి షెహనాజ్ ఎత్తుకెళ్లింది. పనులు ముగించుకుని వెళ్లే సమయంలో పాపను కూడా తీసుకెళ్లినట్లు చెప్పారు కుటుంబ సభ్యులు. Hyderabad Madannapet లో kidnap కు గురైన గురైన పాప కథ సుఖాంతమైంది. పోలీసులు కిడ్నాపర్ ని పట్టుకున్నారు. పాప సురక్షితంగా ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు ఫోన్లో. రాధాకృష్ణ, ఎట్లా ఛేదించారు పోలీసులు ఈ కేసుని ఇంత త్వరగా? ఏం జరిగింది?
యా ఉదయశ్రీ, మొత్తానికి ఈ kidnap కేసులో సీసీ కెమెరాలే చాలా కీలకంగా మారాయని మనం చెప్పుకోవచ్చు. kidnap చేసిన తర్వాత ఆ మహిళ వెళ్ళిన దారిలో ఉన్న సీసీ కెమెరాలను అన్నింటిని కూడా చెక్ చేశారు. ఎంజీబీఎస్ వరకు వెళ్ళిన ఆ మహిళ అక్కడ జహీరాబాద్ బస్సు ఎక్కినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఆ తర్వాత జహీరాబాద్ పోలీసులను అలర్ట్ చేయడం, అక్కడ జహీరాబాద్ బస్టాండ్ లో ఆమె బస్సు దిగిన వెంటనే జహీరాబాద్ పోలీసులు ఆమెని అదుపులోకి తీసుకుని పాపను క్షేమంగా కూడా కాపాడడం జరిగింది. ఈ మొత్తం ఎపిసోడ్ లో సీసీ కెమెరాలు అనేది చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. నిన్న ఈ తొమ్మిది నెలల పాపని చంచల్గూడ సమీపంలో ఉన్న ఒక నర్సింగ్ హోమ్ కి పేరెంట్స్ తీసుకొని వచ్చారు. అంటే తల్లి తీసుకొని వచ్చింది చెకప్ చేయించడానికి. ఆ సమయంలో చెకప్ చేయించిన తర్వాత తిరిగి ట్యాబ్లెట్స్ తీసుకోవడానికి వెళ్ళిన సమయంలో ఈ మహిళ వెంటనే ఆ చిన్నారిని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ తల్లి ట్యాబ్లెట్లు తీసుకుని వచ్చేలోపు చిన్నారి కనబడకపోవడంతో వాళ్ళ భర్తకు సమాచారం అందించడం, అతను డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. ఈ ఆ తర్వాత నుంచి ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి వరకు కూడా మొత్తం సీసీ కెమెరాలను కూడా చెక్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే చిన్నారి క్షేమంగా ఉందనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే జహీరాబాద్కి Madannapet పోలీసులతో పాటు అటు వాళ్ళ కుటుంబ సభ్యులను, చిన్నారి కుటుంబ సభ్యులను కూడా తీసుకొని వెళ్లడం జరిగింది. అక్కడ ఆమెను క్షేమంగా కూడా కాపాడారు. అక్కడ ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ప్రస్తుతం అప్పగించడం జరిగింది. ఈ kidnap ఎవరైతే చేసిన మహిళ ఉందో ఆ మహిళ రెండు రోజుల క్రితమే ఆ వీళ్ళ ఇంట్లో పని మనిషిగా కూడా చేరడం జరిగింది. ఈమె మాత్రం ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించిన అడ్రస్ మాత్రం ఆమె ఆధార్ కార్డు మీద మనకు కనబడుతుంది. కానీ కుటుంబ సభ్యులకు మాత్రం తాను ముంబైలో ఉంటున్నట్టు చెప్పడం జరిగింది. ఇందులో ఛత్తీస్గఢ్లో కూడా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది అడ్రస్ కూడా.
ఈ ఆధార్ కార్డుకు సంబంధించిన అడ్రస్ ఇది ఆ మహిళకు సంబంధించింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన మహిళ. రెండు రోజుల క్రితమే ఈమె చేరింది. ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల నుండి పూర్తి నమ్మకాన్ని వాళ్ళ నుండి చూరగొన్నది. అంటే ఆ మహిళ ఎంతో నమ్మకంగా ఉంటుంది, విశ్వాసంగా ఉంది అనేది వాళ్ళు చాలా భావించడం జరిగింది. ఆ తర్వాత నుండి ఛాన్స్ కోసం ఎదురు చూడడం జరిగింది. ఎప్పుడైతే ఛాన్స్ దొరికిందో వెంటనే ఆ మహిళ ఇక్కడ నుండి ఆ పాపని ఎత్తుకొని వెళ్ళిపోవడం జరిగింది. మొత్తానికైతే ఈ కేసులో చిన్నారిని క్షేమంగా కాపాడారు ఇటు Madannapet, జహీరాబాద్ పోలీసులు అనేది మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. పదకొండు గంటల వరకు Hyderabad కు రీచ్ అయ్యే అవకాశం కనబడుతుంది. Hyderabad కు వచ్చిన తర్వాత చిన్నారిని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు పోలీసులు. Udayasri.
Right, thanks for the updates Radhakrishna.